హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో డైరెక్ట్గా మీతో ఏం ఫోన్ ఎప్పుడు వీడియో పెట్టినా మా ఆయన ఫోన్ చేస్తుంటాడు. ఒక్క నిమిషం ఉండండి. మీతో డైరెక్ట్గా మాట్లాడక చాలా రోజులైంది కదా, అందుకే మాట్లాడుతున్నాను అనమాట ఇట్లా వీడియో రూపంలో. చాలామంది హెల్త్ బాగాలేదు కదా, ఏమైంది ఎక్కడైంది అని చాలామంది కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా, రోజుకు ఒక 100 మంది అయినా వస్తారు కొత్త సబ్స్క్రైబర్స్. సో వాళ్ళకి కూడా తెలియదు కదా, అందుకే చెప్తాను అనమాట. పాత వాళ్ళకి అందరికీ తెలుసు నాకు థైరాయిడ్ ఉందని. నేను హాస్పిటల్ చెకప్కి వెళ్ళినప్పుడు తెలుసు, బ్లడ్ ఇచ్చినప్పుడు తెలుసు, వెళ్ళిన తర్వాత కూడా జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పేరున thanks అండి. ఎందుకంటే సొసైటీలో, సమాజంలో ఇంటి పక్కన ఎదురుగా కూడా ఎవ్వరు అడగరు ఇట్లా మీరు అడిగినట్లు ఎవరు అడగరు హెల్త్ జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త అని. పొద్దున్న లేచినప్పటి నుంచి ఏదైనా కామెంట్ పెడితే సన్నగా ఉండవు జాగ్రత్త, సన్నగా ఉండవు జాగ్రత్త, తిను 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 తిను, ఎంతమంది కామెంట్ పెడతారంటే అంతమంది కామెంట్ పెడతారు. అందరికీ పేరు పేరున thanks అండి. ఈ మధ్య కామెంట్స్ చదవడమే మానేశాను. కామెంట్స్ చదవాలంటే ఒకరోజు లైవ్ పెట్టాలేమో కామెంట్స్ చదవడానికి. మళ్ళీ లైవ్లో వచ్చే కామెంట్లకి రిప్లై అయ్యాలి, ఈ కామెంట్లకి రిప్లై అయ్యాలి, ఎందుకు లేండి. నేనైతే హాస్పిటల్కి వెళ్ళినాను కదా, సో దాని రిపోర్టు ఎన్ని పేపర్లు ఉన్నాయో చూడండి. ఇవన్నీ పేపర్స్ అన్నీ నా హెల్త్ పేపర్సే అనమాట. 6 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి ఇదంతా చెకప్ ఉంటుంది. ప్రెగ్నెన్సీ టైంలో 1 ఇయర్ అసలు చేయించుకోలేదు. 1 ఇయర్ నాకు డెలివరీ చేస్తే మేడమే చేసిందనమాట. ఎందుకంటే యాజ్ యూజువల్గా అన్ని టెస్ట్లలో థైరాయిడ్ టెస్ట్ కూడా ఉంటుందంట, దానికి డోస్ పెంచడమా తగ్గించడమా ఆమె 1 ఇయర్ చేసింది. కానీ 1 ఇయర్ వరకు ఈ మేడం దగ్గరికి రాలేదు నేను. సో ఇది మేడం రాసిందనమాట. ఈ రాయించుకోనికేనమ్మా నేను 3 గంటలు వెయిట్ చేసినాను. యాజ్ యూజువల్ అదే డోసే రాసిచ్చింది మళ్ళీ మేడం. సో నాకు ఇది వచ్చేసి నాది రిపోర్టు. చాలామంది క్యూరియాసిటీగా అడుగుతున్నారు ఏమంత వచ్చిందక్క అనేసి. ఇది ఇక్కడ చివరిలో ఉంది కదా, 5.45, అంటే 4 పాయింట్స్ ఉండాల్సింది 5 పాయింట్స్ ఉంది. 4 పాయింట్స్ అంటే నార్మల్, అంటే మీకు థైరాయిడ్ లేని వాళ్ళకి ఎప్పుడు చెక్ చేసినా 4 పాయింటే ఉంటుంది, అది మినిమం అనమాట. అంతకుమించి ఒక్క పాయింట్ ఎక్కువ ఉన్నా కూడా ఉన్నట్టే. సో ఇది రిపోర్టు. ఇవన్నీ రిపోర్ట్లే ఎప్పటి నుంచి అంటే ఫస్ట్ రిపోర్ట్ ఎప్పుడంటే నేను చేయించుకున్నాను ఫస్ట్ రిపోర్ట్ 150 ఉండింది థైరాయిడ్ నాకు. 150 పాయింట్స్ ఉండింది. నాకు తెలియదు అప్పటికి. మా చరిష్మా పుట్టి 2 ఇయర్స్కి, మా చరిష్మా పుట్టిన 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో నేను ఏదో సంథింగ్ అంగడికి పోతాను ఒకరోజు. అప్పుడు అక్కడ చాలామంది మనుషులు నీకు ఎందుకు గొంతు వాసినట్లుంది, ఒకసారి థైరాయిడ్ టెస్ట్ చేయించుకోమా అంటే నాకేముంటుందిలే అని నేను చేయించుకోలేదు. బట్ తర్వాత గొంతు నయ్యడం స్టార్ట్ చేసి ఒకసారి వెళ్తే ఫస్ట్ రిపోర్ట్లో నాకు వచ్చింది 150 పాయింట్స్. 150 పాయింట్ నుంచి 5 పాయింట్స్కి వచ్చిందనమాట. ఎంత రెగ్యులర్గా నేను టాబ్లెట్స్ వేసుకుంటున్నానో అంత రెగ్యులర్గా వేసుకుంటున్నాను. కాకపోతే ఈ మధ్యన చాలా మర్చిపోయాను. చాలా చాలా మటుకే డే బై డే. కానీ ఒకరోజు ఊరికి వెళ్తే 2 వీక్స్ టాబ్లెట్సే లేవన్నమాట, మర్చిపోయాను. అలా ఉంటుంది. అంటే పూర్తిగా మానుకోకూడదు కానీ ఎప్పుడన్నా ఒక 1 వీక్ మానుకోవచ్చు. 150 ఉండింది. దీని డేట్ వచ్చేసి, డేట్ లేదేమ్మా దీనికి, దీని డేట్ ఎక్కడ ఉందా? డేట్ లేదు. కానీ ఈ థైరాయిడ్ రిపోర్ట్ ముందర మేడం రాసిచ్చిన రిపోర్ట్ ఉంటుంది చూడండి, దాంట్లో డేట్ ఉంటుంది. అప్పుడు నాకు ఏజ్ 22 ఇయర్స్. 22 ఇయర్స్ నుంచి నాకు థైరాయిడ్ ఉంది. 22, 23, 24, 25, 26, 27, 28. 28 పడ్డాయి మన ఫిబ్రవరికి. 6 ఇయర్స్ నుంచి ఉంది థైరాయిడ్ నాకు. అంతకుముందు ఎప్పుడు ఉండిందో తెలీదు. మేము కనుక్కునింది మాత్రం 6 ఇయర్స్ నుంచి, అంటే 22 ఇయర్స్కి కనుక్కున్నాము. అప్పుడు ఇయర్ వచ్చేసి 6 ఇయర్స్ బ్యాక్ the date 6/6/2018. 2018 నుంచి ఉంది నాకు. అంటే అంతకుముందు ఉండొచ్చు. అంటే పాప 2015లో పుట్టింది. 2015 నుంచి పాపకి 3 ఇయర్స్ వచ్చినప్పుడు చెక్ చేయించుకున్నాను అని చెప్పినాను కదా. 16, 17, 18, 3 ఇయర్స్ సరిపోయింది కదా. 2015లో పాప పుట్టింది, 2018లో థైరాయిడ్ వచ్చింది. ఈ 3 ఇయర్స్లో అంటే పాప ప్రెగ్నెన్సీ టైంలోనే వచ్చినట్లుంది, అప్పుడు కనుక్కోలేకపోయాము. అప్పటి నుంచి ట్రీట్మెంట్ చేయించుకుని ఉంటే బహుశా ఇప్పుడు ఈ టాబ్లెట్స్ వాడే అవకాశం ఉండకపోయి ఉండేది. సో అది విషయము. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ తగ్గుకుంటా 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 వచ్చిందనమాట. ఇవన్నీ చూస్తూ ఉంటే బాధ వేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ సిట్టింగ్కి 150 నుంచి ట్యాబ్లెట్స్ వాడింటే 18కి వచ్చింది, 18కి వచ్చింది. 150 ఎక్కడ, 18 ఎక్కడ?
అంత రెగ్యులర్గా వాడేదాన్ని ట్యాబ్లెట్స్, ఒక్కరోజు కూడా మర్చిపోయేదాన్ని కాదు. ఎందుకంటే ఇలాంటిది ఎవరు ఫేస్ చేయలేదు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో నేనే అనమాట దురదృష్టవంతురాల్ని. ఆ తర్వాత 6 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా చెకప్ చేయించుకునేదాన్ని, అసలు మిస్ అయ్యేదాన్ని కూడా కాదు. ఆ తర్వాత ఇవి వచ్చేసి నా ప్రెగ్నెన్సీలో కాత్య మేడం చేసిందనమాట. వీళ్ళు వేరే చోటికి పంపించుకుంటారు టెస్ట్కి, వాళ్ళు వేరే చోటికి పంపించేసుకుంటారు. అప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో పాపకి నాకు, చరిష్మాకి నాకు ఇద్దరికి కలిపి నాకే డోస్ ఇచ్చేవారు. చరిష్మా కాదు, అర్మాన్కి. అర్మాన్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అర్మాన్కి నాకు కలిపి ఇద్దరికి డోస్ ఇచ్చే పెంచేవాళ్ళు అనమాట. సో అలా. సో మొత్తానికి ఇది ఇంకో రిపోర్ట్. ఇది అంటే పోయిన సంవత్సరం అంట, పోయిన 3 నెలలు అనుకుంటా, 27 ఇయర్స్. ఇది 2022 రిపోర్టెడ్. 10 పాయింట్స్ ఉంది, 10.75 ఉంది. చాలా బయటకు పెరిగింది, ఇప్పుడు 5 పాయింట్స్ ఉంది. మేడం టోటలీ నాకేం చెప్పారంటే అదే డోసే యూజ్ చేయమ్మా అని చెప్పారనమాట. నేను కూడా ఇంకా అదే డోసే యూజ్ చేస్తున్నాను. ఎవరైనా సరే ఏదైనా ప్రాబ్లం ఉంటే ముందే చూపించుకోండి. నాలాగా చూపించుకోకుండా లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్స్ వాడాలంటే చాలా కష్టం అసలు. మనం బతుకున్న రోజులు ట్యాబ్లెట్స్ వాడాలి. ఒకసారి చిరాకేస్తుంది, ఒకసారి బాధ వేస్తుంది, ఒకసారి మర్చిపోతాం. ఏదైనా త్వర త్వరగా రెడీ కావాలంటే మర్చిపోతాం. ఆడ ఏదైనా వంట బాగా రెడీ అయింది, మనం తినాలి, ట్యాబ్లెట్ వేసుకొని హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలంటే ఆకలి చచ్చిపోతుంది, నిజంగా ఆకలి చచ్చిపోతుంది, తినాలనిపించదు, అస్సలు తినాలనిపించదు. అట్లా కాకుండా ఏదైనా చూసుకోండి, బాగా హెల్త్ బాగా చేసుకోండి. మీకంటూ ఉండేది మీ మదర్, మీ ఫాదర్, మీ హస్బెండ్. వాళ్ళను బాధ పెట్టకోకుండా హ్యాపీగా చేసుకోండి. ఈ మధ్యన కొత్త రూల్ వచ్చిందబ్బా, అది ఏంటంటే గ్యాస్ కంపెనీ దగ్గర ఫింగర్ పెట్టాలనేసి వచ్చిందనమాట రూలు. ఇది ఈ రిపోర్ట్స్ వచ్చేసి మొన్న రీసెంట్గా గొంతు ఎక్కువ నొస్తుందని వెళ్ళినాను అనమాట. అంటే ఇప్పుడు చూపించుకున్నాను కదా 3 మంత్స్ బ్యాక్, దానికంటే ముందు 2 మంత్స్ బ్యాక్ వెళ్ళినాను. గొంతు నొప్పి లేస్తుందని వెళ్ళినప్పుడు నాకు స్కాన్ తీశారు, 1200 పడింది స్కాన్. ఇందులో ఏమీ లేదు, కాకపోతే ఏంటంటే అన్నం తినేటప్పుడు ముద్ద ముద్దకి గొంతు పట్టేసుకుంటుంది, ముద్ద ముద్దకి గొంతు పట్టేసుకుంటుంది. ఎక్కువ ఏదైనా కొంచెం స్పైసీగా తిన్నాను అనుకోండి, ఇక్కడంతా మంటలేస్తుంది, ఇక్కడంతా మంటలేస్తుంది లోపల, అంటే బయట కాదు లోపల నుంచే మనం చర్మం పగిలినప్పుడు ఏదైనా కారం తగిలితే ఎట్లా మంటలేస్తుంది, అదంతా ఇక్కడంతా మంటలేస్తుంది. ఏమైందో ఏమైందో అనుకున్నాను, అది ఏమీ కాదనింది. బట్ థైరాయిడ్కి దానికి సంబంధమే లేదనింది. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఆ రోజే నాకు రాయించింది మేడం టెస్ట్ థైరాయిడ్కి చేయించుకోమా అనేసి. ఇంకా ఆ రోజు నుంచి మళ్ళీ ఇంకా చేయించుకోలేదు నేను థైరాయిడ్కి టెస్ట్. సో అదనమాట. పోయి ఫింగర్ పెడితే పైప్ టైం అయిపోయిందని వేరే పైప్ ఇచ్చి పంపించారు మాకు నిన్న. 200 డబ్బులు కట్టించుకున్నారు ఈ పైప్ ఇవ్వడానికి. డబ్బులు ఏడబడితే డబ్బులు దొరుకుతున్నాయి అబ్బా నాకు. సో ఇదనమాట చిన్నది వ్లాగు. నేను నిన్ననే చెప్పేసేదాన్ని, ఆ వీడియోలోనే కంటిన్యూస్గా చెప్పేసేదాన్ని ఏది ఏమైంది ఎక్కడైంది అనేసి. ఇంకా వచ్చేసరికి చాలా పని ఉండిపోయింది, చాలా పని ఉండిపోయా. ఇంకా నైట్ వంట చేసేది ఉండిపోయా, అన్నీ ఉండిపోయా. సో మళ్ళీ వీడియో చేయాలంటే ఏదో సర్కస్ వచ్చింది మా ఊర్లోకి, వాళ్ళు పాటలు పెట్టి పెట్టి చంపుతున్నారు. నిన్నంతా పాటలే పెట్టేసినారు నాకు. నిన్న కాదు మొన్న కదా నేను హాస్పిటల్కి వెళ్ళింది, మొన్నంతా ఆ పాటలు పెట్టేసినారు. అసలు మినీ బ్లాగ్ చేయడానికి టైం లేదు, ఫుల్ బ్లాగ్ చేయడానికి టైం లేదు, ఇట్లా కూర్చొని మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా టైం లేదు. ఇప్పుడు కూడా నేను ఇక్కడ ఇంట్లో ఫస్ట్ మనం ఎంటర్ అయితానే మొగసాల కూర్చున్నాను. బయటికి వెళ్తే ఇంకా క్లారిటీగా ఉంటుంది వీడియో అనుకోనికి, బయటికి వెళ్తే బయట ఎవరో సాంగ్స్ పెట్టారు. మనం సంపాదించుకునే పావాలా పలకకు ఏదైనా రైట్ పడింది అనుకో కాపీరైట్ ఇంకంతే అనేసి కొంచెం క్లారిటీ మిస్ అయినా కూడా లోపలనే వచ్చి కూర్చున్నాను. సో ఇదన్నమాట ఈరోజు చిన్న వ్లాగ్. నా గురించి తెలుసుకోవాలి అనుకుని మీరు ఇంతవరకు వీడియో చూసుంటారు కదా, వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ ఇప్పుడు ఇది యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అంటే చాలా అదృష్టం తెలుసా. ఏంటంటే మన గురించి తెలుసుకోవాలి అని ఒక 10 మంది ఉంటారు చూడండి, ఆ 10 మందిని సంపాదించుకోవడం అనేది చాలా గ్రేట్ అనమాట. అలాంటిది నేను 1,70,000 మందిని సంపాదించుకున్నాను. అందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి, బాయ్.